హిందూ పురాణాల్లో పూరికి ఒక ముఖ్యమైన స్థానం ఉంది. దీన్ని chardhamలో ఒకటిగా పూజిస్తారు. ఇక్కడ విష్ణువు అవతారమైన జగన్నాథుడు తన తోబుట్టువులతో కలిసి పూజింపబడతాడు. జూన్ ఇరవై ఏడు శుక్రవారం ప్రారంభమయ్యే జగన్నాథుని వార్షిక రథయాత్ర కోసం భద్రత మరియు ట్రాఫిక్ నిర్వహణను పర్యవేక్షించడానికి పదివేలకు మందికి పైగా పోలీస్ సిబ్బందిని పూరికి పంపించారు. పురాణాల ప్రకారం భగవంతుడు మరియు అతని తోబుట్టువులైన బలభద్రుడు మరియు సుభద్రాదేవి వారి జన్మస్థలానికి తొమ్మిది రోజుల వార్షిక వాసానికి బయలుదేరుతారు. విగ్రహాలను గుండిచా ఆలయానికి తీసుకువెళ్తారు. అక్కడ వారు ఈ సంవత్సరం జూలై ఐదున జరిగే బహుదా యాత్ర వరకు ఉంటారు. మౌసిమ అని కూడా పిలువబడే అర్ధసిన దేవత ఈ తోబుట్టువుల అత్త అని నమ్ముతారు. పహండి ఆచారం అని పిలువబడే ఉత్సవ ఊరేగింపు తర్వాత దేవతలు మూడు భారీ అలంకరించబడిన రథాలపై ఎక్కి గుండిచా ఆలయానికి దాదాపు మూడు కిలోమీటర్లు కవాత్తు చేస్తారు. పూరి పట్టణంలోని బడాదండ గ్రాండ్ రోడ్ పై లక్షలాది మంది భక్తులు రథాలను లాగుతారు. పూరి ఆలయంతో ముడిపడి ఉన్న మత గ్రంథమైన బామాదేవ సంహిత ప్రకారం గుండిచా ఆలయంలోని నలుగురు దేవతలను వారి సింహాసనంపై ఒక వారం పాటు చూసే ఏ యాత్రికుడికైనా వారి పూర్వీకులతో పాటు స్వర్గపు నివాసమైన వైకుంఠంలో శాశ్వతంగా చోటు పొందుతారు. హిందువులు కాని వారు జగన్నాథ ఆలయంలోకి ప్రవేశించడానికి అనుమతి లేదు కాబట్టి ఈ పండుగ విదేశీ భక్తులు పూరిని సందర్శించే అవకాశాన్ని అందిస్తుంది. విశ్వానికి ప్రభువుగా నమ్ముతున్న భగవంతుడు రథయాత్ర సమయంలో తన భక్తులందరినీ కలవడానికి తన గర్భగుడి నుంచి బయటకు వస్తాడని నమ్ముతారు. ఈ కార్యక్రమానికి ముప్పై లక్షలకు పైగా భారతీయులు మరియు వేలాది మంది విదేశీయులు హాజరవుతారని ఒక అంచనా.